హలో.
హలో, వాలంటీర్ అమ్మ నువ్వు?
అవునండి.
ఉద్యోగం ఎవరి కోసం చేస్తున్నావు అక్కడ?
ఎవరండి?
ఉద్యోగం ఎవరి కోసం చేస్తున్నావు? ఎవరి కోసం చేస్తున్నావు ఉద్యోగం అక్కడ? నువ్వు ఎవరికి పని చేసావు మొన్న ఎలక్షన్లో? ఏదో డ్రామాలు తిరుగుతున్నావు అక్కడ.
ఎలక్షన్లో
నువ్వు ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు? పార్టీలా నీకు కావాల్సింది ఎవరు? ఉద్యోగం వచ్చింది ఎవరు జాగ్రత్త ఇచ్చాడు నీకు? తెలుగుదేశం ఇచ్చాడు నీకు?
ఎవరండి మాట్లాడేది?
నేను ఎమ్మెల్యేని మాట్లాడుతున్నాను. ఎమ్మెల్యే అది కాదు. ఎవరిచ్చారు ఉద్యోగం నీకు? ఏదో నాటకమాడి ఎదవేసాలు వేసావు నువ్వు.
నేనేం చేశానండి?
ఉద్యోగం చేస్తావు నువ్వు? ఉద్యోగం చేస్తావు అక్కడ?
నేనేం చేశానండి?
నాకు రిపోర్ట్ లేక నేను ఎందుకు మాడతానమ్మా? నేను ఎందుకు మాడతాను? నేను రేపు వచ్చిన సార్ కనిపించు సార్. రేపు కనిపించిన రాదు మన పొద్దున కలుగుతారా?
పంచాయతీ కాడకండి.
పంచాయతీగా నాకేం మరి దేవరకులు రా,
ఎవరాళ్ళు?
దేవరకులు కనిపించు సార్.
ఎవరు
నేను ఏం చేశానండి అసలు ఎలక్షన్లో?
అదో నాకు రేపు కనిపించు.
ఎవరు అంటున్నారు? ఎవరు ఎవరు ఎవరు
రేపు దేవరకులు రా సార్, కనిపించు. 10ంటికి ఇక్కడ రా.
ఎవరు కంప్లైంట్ ఇచ్చారండి నా మీద? నేను ఏం చేశానని వాళ్ళు మాట్లాడుతున్నారు.
నువ్వు ఇక్కడికి వచ్చి సమానం చెప్పిన కాదు ఇక్కడ రా.
ఎవరు
రేపు అక్కడ కాదు, ఇక్కడ చెప్పొచ్చు. పక్కన ఎవరో ఎవరన్నా అడుగుతున్నా?
ఎవరు
ఎవరో పక్కన అడిగేవాడు ఎవరో అడుగుతున్నా ఎవరో పక్కన ఎవరని?
మా వారండి,
పక్కన అడిగేవాడు ఎవరో?
మా వారండి మాట్లాడేది.
ఎవరు మాట ఆయన తీసుకుని పొద్దున్న, ఆయన తీసుకుని పొద్దున్న ఇక్కడ
ఎవరు ఎవరంటుంటే ఒకసారి
అసలు ఏంటి కంప్లైంట్ చెప్పండి. నేను ఏం చేశానండి ఎలక్షన్లోను?
నాకు కనిపించు, నేను చెప్తాను. ఇక్కడ ఏం చేసి చెప్తాను ఇక్కడ ఒకసారి.
ఎవరు ఒకసారి MLA.
MLA గారంట.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.